Kavali నియోజకవర్గ ముస్లిం సోదరులకు kavali ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఎంతో పవిత్రతతో ఇరవై తొమ్మిది రోజుల పాటు ఉపవాస దీక్షలు చేయడం జరిగిందని వివరించారు. ఈ పండుగను వారు సంతోషంగా నిర్వహించుకోవాలని కోరారు.
kavali నియోజకవర్గ మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. గత ఇరవై తొమ్మిది రోజులుగా అల్లా మీద అభిమానంతో, ఖురాన్ మీద గౌరవంతో, ఖురాన్ పుట్టినటువంటి మాసాన్ని పురస్కరించుకుని మీరందరూ కూడా రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేస్తూ, కఠోరమైన సాధన చేస్తూ, అల్లా మీద ఎనలేని విశ్వాసాన్ని ప్రవర్తిస్తూ, రోజుకి ఐదు సార్లు నమాజ్ చేసుకుంటూ, వచ్చినటువంటి ప్రతి పేదవాడికి అన్నం పెడుతూ మీరు చేస్తున్నటువంటి ఈ రంజాన్ మాస ఉపవాస దీక్షలు ముగిసి ఈ రోజుతో రంజాన్ మాసం ప్రారంభ పూర్తయినటువంటి రోజున అందరూ కూడా kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ముస్లిం సోదరుల ఇంట సిరులు పండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తలతూగాలని, పిల్ల పాపలతో ప్రతి ఇంట ఆనంద వెల్లువిరవాలని, అందరూ కూడా రంజాన్ మాసం నాడు అల్లా ఎడల కృతజ్ఞతగా, అల్లా ఎడల అల్లా విశ్వాసానికి ప్రతీకగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని మీరందరికీ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.